సో ఎవరీ వ్యక్తి ఏం చేస్తున్నాడు, ఎందుకట్లా దిక్కులు చూస్తున్నాడు, ఎందుకట్లా సీసీటీవీ కెమెరా వైపు చూస్తున్నాడు, ఎందుకు ఆ దొంగ చూపులు చూస్తున్నాడు, ఆ రాతలు ఎందుకు దొంగలాగా రాసి భయం భయంగా సీసీటీవీ కెమెరా వైపు చూసి చేస్తున్నాడు, ఎవరితను, ఏమిటి ఈ సందర్భం? ఎవరితను అంటే ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ అండి. చండీగఢ్ అనే నగరం అందరికీ తెలుసు. ఆ నగర మేయర్ ఎన్నికలు జరిగినాయి ఈ మధ్యకాలంలో. ఆ మేయర్ ఎన్నికలకి రిటర్నింగ్ ఆఫీసర్గా ఇతను పెట్టారు. ఇతని పేరు అనిల్ మాసి. ఇతను అక్కడ చేస్తున్న పని దొంగ పనిలాగా చూసే వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది. ఇతను ఏమి చేశాడు అంటే, అక్కడ చండీగఢ్ మేయర్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి గెలిచాడు అని చెప్పాడు. నిజానికి బీజేపీ అభ్యర్థికి పదహారు ఓట్లు మాత్రమే ఉన్నాయి, పదహారు మంది కౌన్సిలర్లు మాత్రమే మద్దతున్నారు. వేరాజ్ ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కలిపి ఇరవై మంది కౌన్సిలర్లు ఉన్నారు. కాబట్టి ఇరవై మంది ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ ఉమ్మడి అభ్యర్థికి ఓటు వేశారు, పదహారు మంది బీజేపీ అభ్యర్థికి ఓటు వేశారు. అయినా కూడా ఇతను బీజేపీ అభ్యర్థి నెగ్గినట్టుగా ప్రకటించాడు. ఎట్లా ప్రకటించాడు ఈ రిటర్నింగ్ ఆఫీసరు? అదిగో ఇది చూస్తే అర్థమవుతుంది అతను చేస్తున్నటువంటి దొంగ పని అది. అది ఏమిటి అంటే, అక్కడ బ్యాలెట్ పేపర్ మీద జరిగినాయండి ఎన్నికలు, ఈవీఎం మిషన్స్ కాదు, బ్యాలెట్ పేపర్ మీద అన్నమాట. సో బ్యాలెట్ పేపర్లో అందరికీ తెలుసు, క్రాస్ చేస్తారు ఏ పార్టీకి ఓటు వేస్తే అక్కడ. ఆ పైనేమో ఆమ్ ఆద్మీ పార్టీ, కిందేమో బీజేపీ ఉన్నదన్నమాట. అందులో ఆ బ్యాలెట్ పేపర్లో కింద వాటికేమో తీసి పక్కన పెడుతున్నాడు ఓకే అని, కానీ పై వాటిని మా పైన క్రాస్ చేసిన వాటిని, అంటే ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థికి ఓటు వేసినటువంటి ఆ బ్యాలెట్ పేపర్లు మాత్రం దాని మీద స్క్రిబుల్ చేస్తున్నాడు, కెలుకుతున్నాడు, ఏదో పెన్నుతోటి పిచ్చిగా రాస్తున్నాడు, రాసి పక్కన ట్రేలో పడేస్తున్నాడు. ఏమిటవి? అవన్నీ చలన ఓట్లను ప్రకటించాడండి. సో ఇరవై ఓట్లు ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థికి, పదహారు ఓట్లు బీజేపీ అభ్యర్థికి వస్తే, ఈ ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చినటువంటి ఇరవై ఓట్లలో ఎనిమిది ఓట్లు చెల్లని ఓట్లు, ఇన్వాలిడ్ ఓట్లు అని ప్రకటించాడు. చెల్లవు కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థికి వచ్చిన ఓట్లు పన్నెండే అని చెప్పాడు. వేరేస్ బీజేపీ అభ్యర్థికి వచ్చిన ఓట్లు పదహారు ఓట్లు అని చెప్పాడు. చెప్పి బీజేపీ అభ్యర్థి గెలిచాడు అని ప్రకటించి పడేసి వెళ్ళిపోయాడు అక్కడికక్కడే వెంటనే అక్కడి నుంచి. దీని మీద పెద్ద ఎత్తున గొడవైంది. ఆమ్ ఆద్మీ పార్టీ సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టులో ఇదిగో ఈ వీడియో అక్కడ దీన్ని ప్రవేశపెట్టారు, సీసీటీవీ కెమెరా ఫుటేజ్ అనమాట. అదృష్టవశాత్తు పంజాబ్ హై హర్యానా హైకోర్టు వారు ఇదిగో ఈ ఎన్నికల ప్రక్రియ మొత్తాన్ని మీరు వీడియో రికార్డింగ్ చేయండి అని అంతకుముందు ఆదేశాలు ఇచ్చారండి. ఆ ప్రకారం జరిగిందనమాట. సో దీన్ని నిన్న సుప్రీంకోర్టులో ప్రవేశపెడితే సుప్రీంకోర్టు బెంచ్లో ముగ్గురు జడ్జీలు ఉన్నారు, ప్రధాన న్యాయమూర్తి కూడా ఉన్నారు, చంద్రచూడ్ గారు. సో చంద్రచూడ్ గారు ఇది చూసి చాలా తీవ్ర ఆగ్రహానికి లోనయ్యారు. లోనయ్యి ఏమన్నారండి? Is this the behaviour of a returning officer? ఒక రిటర్నింగ్ ఆఫీసరు ప్రవర్తించాల్సినటువంటి తీరు ఇదేనా? కెమెరా వైపు చూస్తాడు, ఆ తర్వాత బ్యాలెట్ పేపర్ని తీసుకొని డిఫేస్ చేస్తున్నాడు. డిఫేస్ చేయటం అంటే దాన్ని ఇన్వాలిడ్గా పిచ్చి రాతలు రాయడం. బ్యాలెట్ పేపర్ మీద మీరు ఏదన్నా పిచ్చి ఏదైనా రాత రాస్తే అది ఇన్వాలిడ్ అవుతుంది, అందరికీ తెలుసు. బ్యాలెట్ పేపర్ బాటంలో కింద క్రాస్ కనుక్కుంటే దాన్ని ట్రేలో పెడుతున్నాడు, అంటే అది చె చెల్లే ఓటు అనమాట. ఎప్పుడైతే ఈ క్రాస్ మార్కు ఆ బ్యాలెట్ పేపర్లో పైన ఉందో, పైన ఉన్నటువంటి ఏం లేదు, ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చిందో ఆ ఓటు, దానిని అది వచ్చినప్పుడు మాత్రం అక్కడ దాన్ని డీఫేస్ చేసి దాన్ని దాని మీద పిచ్చి రాతలన్నీ రాసి దాని మీద కెలికి పెన్నుతోటి దొంగ పని చేస్తున్నాడు కాబట్టి కెమెరా వైపు కూడా చూస్తున్నాడు దొంగలాగా. అతనికి చెప్పండి, సుప్రీంకోర్టు వారు అతని ప్రవర్తన చూస్తున్నారు అని. ప్రజాస్వామ్యాన్ని ఈ విధంగా ఖూనీ చేయడాన్ని మేము సహించం. ఎన్నికల ప్రక్రియ ప్యూరిటీ, పవిత్రత మీదనే మన ప్రజాస్వామ్యం ఆధారపడి ఉంది అని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ గారు అన్నారండి ఈ సందర్భంగా. సో ఇక్కడ మనం రెండు పాయింట్లు మాట్లాడుకోవాలి. ఒకటి, ఈ రిటర్నింగ్ ఆఫీసర్ అనిల్ మాసి అనే అతను బీజేపీ సానుభూతిపరుడు, మద్దతుదారుడు. అయితే ఇంత పట్టపగలే సీసీటీవీ కెమెరాలు ఉండగానే అతను ఈ పనికి పాల్పడ్డాడు అంటే మన దేశంలో ఎన్నికల ప్రక్రియ ఎంత పలచబడిపోయింది, ఎంత మ్యానిపులేషన్ గురవుతోంది అనే విషయం అర్థమవుతోంది. అతను తన సొంతంగానే ఈ పని చేశాడా లేక పై వాళ్ళు ఎవరైనా చెప్పారా అంటే ఖచ్చితంగా పైనుంచి బీజేపీ పెద్దలు నన్ను రక్షిస్తారు అనేటువంటి ధైర్యంతోనే అతను ఈ పనికి పాల్పడి ఉంటాడు అనేది స్పష్టం అండి. లేకపోతే సీసీటీవీ కెమెరాలు ఉండగా అతను ఈ పని చేయడు. ఎందుకంటే అతనికి తెలుసు సీసీటీవీ కెమెరాలు ఉన్నాయని, దాని వైపే చూస్తున్నాడు, మనకి తెలుస్తోంది ఆ వీడియో రికార్డింగ్లో. బీజేపీ లాంటి పెద్ద పార్టీ ఒక చిన్న చండీగఢ్ మేయర్ ఎన్నికలో కూడా ఇటువంటి దుష్ప్రవర్తనకి పాల్పడాలా? ఈ విధంగా ఎన్నికల్ని మరి వాటిని మ్యానిపులేట్ చేయాలా, ఎన్నికల ఫలితాన్ని జస్ట్ ఒక నగర మేయర్ పదవి కోసం? ఎందుకయ్యా అంటే ఆమ్ ఆద్మీ పార్టీ అంటే బీజేపీకి అసలు గిట్టదు. ఓకే, రాజకీయంగా ఎదుర్కోవచ్చు దాన్ని, బీజే ఆమ్ ఆద్మీ పార్టీ అంటే ఇష్టం లేకపోతే. కానీ ఈ విధంగా వాళ్ళకి ఇరవై ఓట్లు ఉండగా ఆ ఇరవై ఓట్లను పన్నెండు ఓట్లు చేసి ఎనిమిది ఓట్లు చెల్లవని చెప్పి బీజేపీ క్యాండిడేట్కి పదహారు ఓట్లు వచ్చినాయని చెప్పి ఈ విధంగా చేసుకోవటం అంటే అసలు ఎన్నికల ప్రక్రియకి ఏమన్నా దానికి శాంక్టిటీ ఏమన్నా ఉందా మన దేశంలో? ఇంత పట్టపగలే కోర్టు పర్యవేక్షణలో జరిగిన ఎన్నిక, కోర్టు వారు సీసీటీవీ కెమెరాలు పెట్టండి అని ఆదేశించిన తర్వాత కూడా ఈ విధంగా జరిగిందంటే ఏమనుకోవాలి? బీజేపీ ఇంత దిగజార దిగజారాల్సిన అవసరం ఉందా ఒక చిన్న మేయర్ ఎన్నిక కోసం? ఒక చిన్న మేయర్ ఎన్నిక కోసం ఇంత దిగజారితే పెద్ద పెద్ద ఎన్నికల్లో మరి ఎంతకైనా తెగబడటానికి జాతీయ పార్టీ అయినటువంటి బీజేపీ సిద్ధంగా ఉందా అనే అనుమానాలు రాకమానవు ఒకటి. రెండవది, ఇక్కడ జరిగిన తంతంతా కూడా ఈ బ్యాలెట్ పేపర్ల ద్వారా జరిగిందండి. అందువల్ల మనకి స్పష్టంగా అర్థమైంది ఏం జరుగుతోందో ఇక్కడ. అదే ఈవీఎం అనుకోండి, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్, వాటి ద్వారా ఏదన్నా జరిగితే, ఏదైనా మ్యానిపులేషన్ జరిగితే, ఏదైనా అవకతవకలు అక్రమాలు జరిగితే అందులో ఓటింగ్ ప్రక్రియలో అది ఎవరికి తెలియదు. ఎందుకంటే అదంతా కూడా సాంకేతికమైనటువంటి అంశం. ఆ మిషన్లో ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. అందువలనే ఈవీ ఈవీఎంల పట్ల చాలామందికి అనుమానాలు ఉన్నాయి. చాలామంది ప్రముఖులు, చాలా రాజకీయ పార్టీలు, చాలామంది నిపుణులు కూడా ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ల పనిచేసే తీరు పట్ల అనుమానాలను వ్యక్తం చేశారు చాలాసార్లు. వాటి మీద పూర్తి నమ్మకం లేదు అనేది, పూర్తి విశ్వాసం లేదు ఎవరికి అనేది ఒకటి ఉన్నది ఇప్పుడు. అందులో అవినీతి, అవకతవకలు జరుగుతున్నాయా లేదా అనే విషయం ఇంతవరకు ప్రూవ్ కాకపోయినా కూడా అది నిజంగానే ఆబ్జెక్టివ్గా ఎవరు ఏ పార్టీకి ఓట్లు వేస్తే ఆ పార్టీకి వెళుతున్నాయా లేదా అనే దాని మీద సందేహాలు ఉన్నాయండి ఎప్పటికి కూడా. అదే బ్యాలెట్ పేపర్ అనుకోండి, ఇటువంటి అవకతవకలు జరగవా అంటే జరుగుతాయి, రిగ్గింగ్లు జరుగుతాయి, బూత్ క్యాప్చరింగ్లు జరుగుతాయి. అయితే బ్యాలెట్ పేపర్లో ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే ఈ జరిగేవన్నింటినీ కూడా మామూలు వ్యక్తి కూడా అర్థమవుతుంది, ఇక్కడ రిగ్గింగ్ జరుగుతోంది, ఇక్కడ ఈ విధంగా అక్రమాలు జరుగుతున్నాయి అనేది. ఈవీఎంలో అర్థం కావు, పెద్ద పెద్ద వాళ్ళకు కూడా అర్థం కావు, ఎవరు కూడా దాన్ని డిటెక్ట్ చేయలేరు. అందువలనే అమెరికా లాంటి దేశాల్లో ఇప్పటికీ కూడా బ్యాలెట్ పేపర్ మీదనే మరి ఓటింగ్ జరుగుతోంది. మన దేశం ఇంకా అడ్వాన్స్డ్గా ఈవీఎంకి వెళ్ళింది. కానీ ఈవీఎం మీద ఉన్నటువంటి అనుమానాలను తొలగించకుండా చేస్తే అది ప్రమాదకరం అనేది చాలామంది అభిప్రాయం. ఇప్పుడు ఇక్కడ జరిగిన సంఘటన చూస్తే మనకి ఆ విషయం మళ్ళీ అర్థమవుతుంది. ఇదే కనుక ఈవీఎంలో జరుగుంటే ఇవి ముప్పై ఓట్లు కాబట్టి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ పెట్టలేదు, డిప్లాయ్ చేయలేదు, అది బ్యాలెట్ పేపర్ మీద చేశారు. అదే ఈవీఎంలో జరుగుంటే ఏమయ్యేది? జస్ట్ వాళ్ళకి పదహ ఎనిమిది ఓట్లు ఇన్వాలిడ్ అయిపోయినాయి అని చెప్పి అందులో ఉండేది, దానికి ఆధారం ఉండేది కాదు, మీరు ఆధారాన్ని వెతకడం కష్టంగా ఉండేది. ఇక్కడ ఆధారాలతో సహా ఈ రిటర్నింగ్ ఆఫీసర్ దొరికిపోయాడు.